హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో మిరియాల చారు ఆర్ మిరియాల రసం చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ఈ మిరియాల చారు అయితే ఈ రైనీ సీజన్లో పర్ఫెక్ట్ అండి. మిరియాల చారుతో కాంబినేషన్ అయితే పొటాటో ఫ్రై అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వన్ స్పూన్ అయితే మిరియాలు వేసుకోవాలండి. దీంట్లో మిరియాలే మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. వన్ స్పూన్ అయితే మినిమం వన్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. పొట్టు తీయకుండా వేసుకోండి. ఇవైతే మిక్సీ పట్టేసుకోవాలండి. మూత పెట్టేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకొని చూపిస్తాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి మిరియాల రసం అయితే. చాలా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. దీంతో పాటు పొటాటో ఫ్రై ఒకటి చేసి పెట్టండి, ఇంకైతే ఫుల్ ప్లేట్ అయితే ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది కాంబినేషన్. మిరియాల చారు ఆ రసం చేసుకోవటానికి రెండు టమాటాలు ఒక ఉల్లిపాయ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఉల్లిపాయ టమాటాలు అయితే అలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ అయితే అలా పొడువుగానే కట్ చేసుకోండి. ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. కొత్తిమీర అండ్ కరివేపాకు వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా పర్లేదండి, నేనైతే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పోపు దినుసులు అన్నీ వేసుకోకూడదండి, అన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుండదు. జస్ట్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఈ మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో ఒక ఎండుమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ కొన్ని మెంతులు వేసుకున్నాను. చూడండి అక్కడ ఒక పదిహేను మెంతులు వేసుకున్నానండి. కరెక్ట్గా చెప్పాలంటే బిగినర్స్కి చెప్తున్నాను. పదిహేను మెంతులు వేసుకొని అవి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. అది ఉల్లిపాయ కాడలండి, పైన ఉల్లిపాయకి కాడొచ్చింది, మొలక అది వేసేసాను దాంట్లో వచ్చిందని చెప్పి. ఇప్పుడు దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకొని, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, మనం పప్పుచారుకి ఎలా ఫ్రై చేస్తామో అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. జస్ట్ కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయ. చూసారా, ఉల్లిపాయ కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చింది కదండి. అలా ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చినప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలు అయితే మనకి బాగా గుజ్జు గుజ్జుగా అయిపోవాలండి, అంటే బాగా స్మాష్ అయిపోవాలి రసానికి, అప్పుడే అంత టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకున్నాను అందుకే. చూసారా, మూత పెట్టేసుకుంటే మనకి ఆవిరిగా బాగా త్వరగా ఉడికిపోతాయి, అందుకే మూత పెట్టాను. మనకైతే త్వరగానే స్మాష్ అయిపోతాయండి మూత పెట్టుకుంటే టమాటాలు అనేవి, అందరికీ తెలిసిందే కదా అది. అలా కొంచెం అలా గంటతో అలా అనుకోండి, అప్పుడు కొంచెం మీకు I mean తొక్కు లేకుండా ఉంటుంది రసం అనేది. అలా అనుకుంటుంటే అలా స్మాష్ చేసుకుంటే గంటతో తిప్పుకోవాలండి. చూసారా, మనకి పైకి అయితే ఆయిల్ వచ్చేసింది అక్కడ. మనకైతే ఇప్పుడు వేగిపోయిందండి తాలింపులో ఉల్లిపాయ టమాటా అనేది.
కరెక్ట్ క్వాంటిటీ చెప్తానండి, వాటర్ కూడా అంతే పోసుకోండి. దీంట్లో కొంచెం అయితే అక్కడ కొత్తిమీర వేసుకున్నాను. మనకి తాలింపులో కొత్తిమీర వేగితే ఆ ఫ్లేవర్ అంతా ఉంటుందండి. అక్కడే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ముందే వేయలేదండి నేను కరివేపాకు, ఇక్కడ ఈ స్టేజ్లో వేసాను. ఈ స్టేజ్లో వేసుకుంటే ఒకేసారి ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది మిరియాల చారు ఆర్ మిరియాల రసం అనేది. అలా ఇంకా అవి కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే తిప్పుకోవాలి కరివేపాకు కొత్తిమీర అనేది. ఇప్పుడైతే కరివేపాకు కొత్తిమీర కూడా వే వేగిపోయింది కదండి. ఇప్పుడైతే మనం పక్కనే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అయితే నానబెట్టుకున్నది కొంచెం చేతితో కలుపుకుంటూ కలుపుకుంటూ అయితే మనం దాంట్లో పోసుకోవాలండి. అంటే ఆ చింతపండులో ఉన్న గుజ్జంతా ఆ దాంట్లో పోసేయాలి. చూసారా, మీకు కరెక్ట్గా చూపిస్తున్నానండి అక్కడ బిగినర్స్ కూడా, అందుకే అక్కడ కొంచెం స్లో మోషన్లో పెట్టాను. అక్కడ బాగా అలా నలుపుకుంటూ వేళ్ళతో దాంట్లో పోసుకోవాలండి. చింతపండులో ఇసుకుంటుందండి, కొంచెం ముందే వాష్ చేసుకొని నానబెట్టుకోండి. అలా మొత్తం పోసేసుకోవాలండి. కరెక్ట్గా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. రెండు టమాటాలకి వన్ లీటర్ వాటర్ అండ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే మిరియాల చారుకి కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం అయితే అలా గట్టిగా పిండేసుకోవాలండి. పిప్పు అయితే అసలు పడనీకండి, ఆ పిప్పు మధ్యలో తగులుతుంటే అంత మంచిగా అనిపించదు చింతపండు పిప్పు అనేది. అలా మంచిగా గట్టిగా అలా నలుపుకుంటూ నలుపుకుంటూ అయితే మనం వేసుకోవాలండి. అప్పుడే చింతపండులో ఉన్న గుజ్జు అంతా మనకి కరెక్ట్గా సరిపోతుంది పులుపు అనేది. ఇప్పుడైతే అది మరుగుతుంది కదా, అలా మరుగుతున్నప్పుడు దీంట్లో కరెక్ట్గా వన్ లీటర్ వాటర్ అయితే నేను పోసుకున్నానండి. చూసారా, అక్కడ మీకు మెజర్మెంట్ చూపిస్తున్నాను. రెండు టమాటాలకి వన్ లీటర్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నిమ్మకాయ సైజ్ చేసుకొని అది బాగా మరిగిస్తూ ఉండాలండి.
వాటర్ అయితే పోసేసి
ఇది మరుగుతున్నప్పుడే దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అయినా వన్ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. ఈ క్వాంటిటీ కరెక్ట్గా టూ స్పూన్స్ సాల్ట్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్తున్నాను చూడండి. టూ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు మంచిగా సాల్ట్ అండ్ పసుపు కలిసేటట్టు అయితే ఒకసారి అలా కలుపుకోండి. చూసారా అండి ఎంత మంచి కలర్ వచ్చిందో పసుపు వేయిన తర్ వేసిన తర్వాత. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మిరియాల చారు అయితే. ఒక్కసారి ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చేయండి, చాలా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ మిరియాల రసం అండి ఇదైతే. ఇలా చేసుకుంటే చాలా చాలా ఘాటుగా పుల్ల పుల్లగా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు చూసారా అండి, మనకు కరెక్ట్గా మనకి సరిపోయింది చూసారా, పల్చగా. మరీ ఎక్కువ తిక్కుగా ఉంటే బాగుండదు మిరియాల రసం అనేది. అలా ఇంకా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కరెక్ట్గా మీరు సిమ్ ఫ్లేమ్ ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మీ ఇష్టం అండి. నేనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అలా కలుపుకుంటూ ఉన్నాను. మనకి పైకి నురుగు వస్తుంది చూసారా, అలా నురుగు వచ్చి కొంచెం బాగా బబుల్స్ బబుల్స్ వచ్చినంత వరకు అయితే మనం మరిగించుకుంటూ ఉండాలి. మీకు అందుకే ఫస్ట్ క్లియర్గా పెడుతున్నానండి కొంచెం స్లో మోషన్లోనే. యాక్చువల్గా ఇది ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో చేయొచ్చు, మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి నేను స్లో మోషన్లో చేశానండి వీడియో. చాలామందికి మిరియాల చారు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో రాదని చెప్పి నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ మనకి బబుల్స్ బబుల్స్ వచ్చినాయి చూసారా అండి. అక్కడైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ ఈ స్టేజ్లోనే వేసుకోండి. ముందే మనం తాలింపులో వేసుకుంటే మాడిపోతుందండి, ఫ్లేవర్ మారిపోతుంది. ఇలా వేసుకుంటే ఫ్లేవర్ మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది.
చూసారా, మన ఛానల్లో ఇంకో రెసిపీ కూడా ఉందండి మిరియాల రసం, అది ఇంకో టైప్. అది కూడా కావాలనుకుంటే ఒకసారి ఎవరైనా చెక్ చేయండి, నా ఫస్ట్ వీడియోస్లో ఉంటుంది. అదొక ప్రాసెస్, ఇదొక ప్రాసెస్ అండి. రెండు బాగుంటాయి, ఇది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోనే కొంచెం గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకున్నాను. దీంట్లో ఎంత కొత్తిమీర మీకు నచ్చితే అంత వేసుకోండి, అంత టేస్ట్ వస్తుంది మిరియాల రసంలోకి కొత్తిమీర అనేది. బాగా మరిగించుకుంటూ ఉండాలండి కొత్తిమీర అనేది దీంట్లో. చూసారా, మీరు కొత్తిమీర వేయగానే ఎంత మారిపోయిందో రసం అనేది చూస్తానికి చాలా చాలా బాగుంటుందండి కొత్తిమీర అనేది. ఇలాంటి రసాల్లో పప్పుచారులో తప్పకుండా వేయండి, ఆ ఫ్లేవర్స్ చాలా బాగా పడతాయి రసానికి పప్పుచారులకి కొత్తిమీర అనేవి. ఇప్పుడైతే అక్కడ సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోతే ఇక్కడే సాల్ట్ వేసుకోండి. కరెక్ట్గా అయితే చెప్పానండి, టూ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి వన్ లీటర్ వాటర్కి. బిగినర్స్కి చెప్తున్నానండి, మళ్ళీ మీరు ఎప్పుడైనా ఉప్పు ఎక్కువ వేస్తారేమో, ఒక కరెక్ట్గా వన్ లీటర్ వాటర్కి టూ టమాటాలకి కరెక్ట్గా టూ స్పూన్స్ అయితే సాల్ట్ సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ బాగుండదు మిరియాల చారులకి ఉప్పు ఎక్కువైతే. ఎందుకంటే దీంట్లో ఎక్కువ ఫ్లేవర్స్ ఏమి ఉండవు కాబట్టి ఈజీగా తెలిసిపోతుంది మీరు ఉప్పు ఎక్కువ వేస్తే, అందుకే మళ్ళీ చెప్తున్నాను. చూసారండి, బాగా మరిగిపోతుంది కదా, అలా పైకి మీకు ఆయిల్ లాగా వస్తుందండి. ఆకులు ఎక్కువ వేసాం కాబట్టి ఆకుల్లోకి మీకు కొంచెం ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది. అప్పుడైతే ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఇప్పుడైతే మనకి మరిగిపోయినాయి అండి. ఇప్పుడైతే ఫ్లేమ్ను ఆఫ్ చేసేసి ఒక బౌల్లో మీకు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ చెప్తాను. అంతే అండి, మన వేడి వేడి మిరియాల రసం ఆర్ మిరియాల చారు అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కన్ఫామ్గా అయితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే మీరు మిరియాల చారు ఫ్లేమ్ ఆఫ్ చేయగానే మూత అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే మూత పెట్టేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ బయటికి పోకుండా లోపలే ఉంటాయి. మీకు చూపించాలని చెప్పి నేను అక్కడ మూత పెట్టేసి మీకు ఇట్లా బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నచ్చిందా అండి? ఇంకెందుకండి ఆలస్యం, ఇలా ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో మిరియాల చారు ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. Thank you so much for watching అండి.